జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఈ మాటలు శ్రీరామచంద్రుడు తన సోదరుడు లక్ష్మణ్తో అన్న మాటలు అధ్యక్ష. కన్న తల్లి పుట్టిన భూమి స్వర్గం కంటే గొప్పది. మరి ఆ స్వర్గంలో ఉండే దేవతా విగ్రహాన్ని పెట్టుకొని ఇన్నాళ్ళు కూడా దాన్ని పూజించమని చెప్పింది కేసీఆర్ గారు. కానీ ఆ దేవత కంటే తల్లి గొప్పది అని చెప్పి 4 కోట్ల మంది తెలంగాణ ప్రజల ఆకాంక్షను ఈరోజు మా ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం ఈరోజు నిజం చేస్తూ తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం ముందు సగర్వంగా ఆవిష్కరణ చేస్తున్న శుభ సందర్భంలో తెలంగాణ ప్రజల తరఫున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను, శుభాకాంక్షలు అందజేస్తా ఉన్నాను. అధ్యక్ష, ఉద్యమ కాలంలో ఆదిలాబాద్ జోడెన్ ఘాట్కి వెళ్ళినాం మేము. కొమరం భీం జన్మదినోత్సవ సందర్భంగా ఆ రోజు అక్కడికి వెళ్తే లేట్ అయింది. చీకటి పడతా ఉంటే మేము మా మిత్రులం కలిసి ఒక గోండు గూడానికి వెళ్తే మట్టి గాజులు వేసుకున్న ఆ గోండు మాతృమూర్తి మాకు ఆ రోజు అన్నం పెట్టింది. ఆ గోండు తల్లి రూపమే ఈరోజు తెలంగాణ సచివాలయం ముందు ఈరోజు ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నాం. ఇంకో గుర్తు, కరీంనగర్లో ఆ రోజు రహదారిని దిగ్బంధం చేయాలి అని చెప్పి పిలిపిస్తే వేల మంది ఆ రోజు వంట వార్పు చేసుకుంటే మట్టి పిసికే ఒక తల్లి ఆ రోజు మాకు అన్నం పెట్టింది. ఆ మాతృమూర్తి రూపమే ఈరోజు మన సచివాలయం ముందు ఆవిష్కరణ చేసుకుంటున్నాం అధ్యక్ష. సబ్బండ వర్ణాలు, ఆ తల్లుల సేవ, ఆ తల్లులు మా వెంబడి నిలబడి ముందుకు నడిపిన తీరు, వేలాది శిబిరాల్లో కూర్చొని మా పక్కన కూర్చొని పిడికిలెత్తిన ఆ రోజులు ఈ రోజు గుర్తుకొస్తున్నాయంటే 10 సంవత్సరాల పాటు వాటిని మరుగున పడేయాలని చెప్పి దుష్ట శక్తులు ఒక రాజకీయ క్రీడలో భాగంగా ఆ పని చేస్తూ ఉన్నాయి.